స్వాగతం. ఈరోజు మనం మ్మ్, ఒక చాలా ఆలోచింపజేసే అంశం గురించి మాట్లాడుకుందాం. మన దగ్గర శాస్త్రాల సారం నుంచి వచ్చిన కొన్ని వివరాలున్నాయి. ఇది ఒక వ్యక్తి అంటే చాలా తీవ్రమైన పరిస్థితిలో ఉన్నప్పుడు తీసుకునే ఒక నిర్ణయం గురించి. ఊహించండి, శత్రువులు ఆయుధాలతో సిద్ధంగా ఉన్నారు. కాని ఇటువైపు వ్యక్తి మాత్రం ఆయుధాలు లేకుండా, కనీసం ఎదురు తిరగకుండా నిలబడితేనే మంచిదనుకుంటున్నాడు. ఆమ్, వినడానికి కొంచెం వింతగా ఉంది కదా? దీని వెనక ఉన్న అర్థమేంటో చూద్దాం.
అవును, మీరు చెప్పింది నిజమే. ఇది చాలా నాటకీయమైన సన్నివేశం. ఒకవైపేమో శస్త్రపాణ్యః, అంటే చేతుల్లో ఆయుధాలు ఉన్నవాళ్ళు. మరోవైపు పూర్తిగా నిరాయుధంగా. అప్రతీకారం అశస్త్రం అంటోంది కదా మూలం. అశస్త్రం అంటే సరే, ఆయుధాలు లేకపోవడం. కాని అప్రతీకారం అంటే ఆ కనీసం రక్షించుకునే ప్రయత్నం కూడా చేయకపోవడం అనమాట. ఇది ఒక రకంగా భౌతిక రక్షణను పూర్తిగా వదిలేసుకోవడం వంటిది. మూలాల్లో చెప్పినట్టు వీళ్ళు ధార్తరాష్ట్రులు, అంటే ధృతరాష్ట్రుడి కొడుకులు, కౌరవులు.
అవును. ఆ పదాలు అప్రతీకారం, అశస్త్రం వింటేనే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో అర్థమవుతుంది. కాని నన్ను బాగా ఆశ్చర్యపరిచింది, ఇంకా అంటే ఆలోచింపజేసింది ఆ చివరి వాక్యం. తన్మే క్షేమతరం భవేత్ అని. అంటే అలా వాళ్ల చేతిలో చావడమే నాకెక్కువ మంచిది అని. ఇక్కడే నాకర్థం కాలేదు. ప్రాణం పోతే అదెలా క్షేమమవుతుంది? మనం మామూలుగా క్షేమమంటే ఒంటికి దెబ్బ తగలకుండా ఉండటం అనుకుంటాం కదా?
కరెక్ట్, మీరు సరిగ్గా పట్టుకున్నారు. ఇక్కడే ఉంది అసలు విషయం. క్షేమతరమంటే కేవలం శారీరక భద్రత కాదు. ఈ మాటలంటున్న వ్యక్తి అంటే బహుశా ఇది భగవద్గీత మొదటి అధ్యాయంలో అర్జునుడి పరిస్థితి అనుకోవచ్చు. అతను చాలా తీవ్రమైన మానసిక సంఘర్షణలో ఉన్నాడు. తన సొంత బంధువుల్ని, గురువుల్ని చంపాలా, ఈ యుద్ధం అవసరమా అని. ఆ హింస, ఆ పాపం వాటికంటే బహుశా ఇలా నిరాయుధంగా, అహింసగా చనిపోవడమే నైతికంగా మంచిది. అంటే ఆత్మకు క్షేమకరం అని ఆ క్షణంలో అతను భావిస్తున్నాడన్నమాట.
ఓ, అంటే భౌతికమైన లాభం కంటే నైతిక విలువలకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం. బంధువులను చంపే పాపం అంటించుకోవడం కంటే వాళ్ల చేతిలో అహింసా మార్గంలో పోవడమే మేలని అనుకోవడం. అంటే అహింసకు ఎంత విలువిస్తున్నారో చూడండి. ఒక రకంగా ఆయుధాలు లేకపోయినా అహింసేనా ఆయుధమన్నట్టుంది. తను చేసే పనివల్ల తను నైతికంగా పడిపోకూడదనే ఆరాటం కనిపిస్తోంది బాగా.
నిజమే, సరిగ్గా అదే అతని ఉద్దేశ్యం. అయితే ఇంకో విషయం గమనించాలి. ఈ శ్లోకంగాని మన దగ్గరున్న సమాచారంగాని కేవలం ఆ నిర్ణయం తీసుకున్న వ్యక్తి వైపు నుంచే చూపిస్తోంది. అతని మానసిక స్థితి, అతని విలువలు.
కాని అలా నిరాయుధుడిని చంపడం వల్ల ఆ శత్రువులకి, అంటే ఆ ధార్తరాష్ట్రులకి ఎలాంటి పరిణామాలుంటాయి, వాళ్ళకి పాపం వస్తుందా రాదా, దాని గురించి ఇక్కడ ప్రస్తావన లేదు. అంతా తన గురించే, తన నైతికత గురించే ఆ వ్యక్తి ఆలోచిస్తున్నాడు.
అంటే ఫోకస్ అంతా వ్యక్తిగత నైతికత మీదే ఉందన్నమాట. సరే, ముగింపుగా చెప్పాలంటే ఈ శ్లోకం మన ముందు ఒక తీవ్రమైన నైతిక సందిగ్ధతను ఉంచుతోంది. ప్రాణం కంటే కూడా కొన్ని విలువలు, కొన్ని సూత్రాలు ముఖ్యమని నమ్మే ఒక గట్టి వైఖరిని చూపిస్తోంది. యుద్ధంలో కూడా హింస కంటే అహింసకే విలువ ఇవ్వటం, చివరికి శత్రువు చేతిలో చావును కూడా క్షేమకరం అనుకోవటం అంటే చాలా అసాధారణమైన ఆలోచన ఇది.
ఖచ్చితంగా. ఇది మనల్ని కూడా ఆలోచింపజేయాలి కదా, మన జీవితాల్లో కూడా. కొన్నిసార్లు ఏదైనా నష్టం జరుగుతుందని తెలిసినా మనం నమ్మిన దానికి కట్టుబడి ఉండటమే అంతిమంగా మనకు క్షేమకరమనిపించే సందర్భాలు వస్తాయేమో. మరి మన భద్రతకు, మన అంతరాత్మకు మధ్య ఈ రెండిటినీ ఎలా చూస్తాం, ఎలా బ్యాలెన్స్ చేస్తాం ఏమో. ఈ ప్రశ్నలతో కాస్త ఆలోచిస్తూ ఉండండి.